నమస్కారం, SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్ లైన్స్. వెనుకటి రోజుల్ని గుర్తు తెచ్చుకుంటూ జోడెద్దులతో వ్యవసాయం చేస్తున్న జమ్మికుంట మండలం పాపయ్యపల్లి రైతన్నలు. జమ్మికుంట మండలం జగ్గయ్యపల్లి గ్రామంలో ఘనంగా భక్తాంజనేయ స్వామి ద్వితీయ వార్షికోత్సవం. ఇల్లందకుంట ప్రెస్ క్లబ్ అధ్యక్షునిగా జెక్కే బాలరాజు. కరీంనగర్ వరంగల్ ప్రధాన రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం, ఒకరి మృతి, పలువురికి తీవ్ర గాయాలు. వీణవంక మండలం మల్లారెడ్డిపల్లిలో హనుమాన్ స్వాములకు అరటిపండ్ల పంపిణీ. టేకుర్తి మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్ ను ఘనంగా సన్మానించిన జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి. ఇల్లందకుంట మండలం ఐజేటీయూడబ్ల్యూజే నూతన ప్రెస్ క్లబ్ కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఇల్లంతకుంట ప్రెస్ క్లబ్ అధ్యక్షుడిగా జక్కా బాలరాజు, కార్యదర్శిగా ప్రభాకర్లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఎన్నికలకు సహకరించిన జిల్లా కమిటీ సభ్యులు నసీరుద్దీన్, జమ్మికుంట ప్రెస్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు నర్సిని శ్రీనివాస్, దూలం ఆంజనేయులకు కృతజ్ఞత తెలిపారు. అనంతరం నూతనంగా ఎన్నికైన కార్యవర్గాన్ని నర్సిని శ్రీనివాస్, సంజయ్ గౌడ్ శాల్వా పూలమాలలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన బాలరాజు మాట్లాడుతూ ఐజేయు తీసుకునే నిర్ణయాలకు కట్టుబడి ఉండి జర్నలిస్టుల సమస్యకు కృషి చేస్తామని పేర్కొన్నారు. తనపై నమ్మకంతో అధ్యక్షుడిగా ఎన్నుకోవడం పట్ల సభ్యులకు కృతజ్ఞత తెలిపారు.
WJ IJU జిల్లా కన్వీనర్ నగునూరు శేఖర్ సార్ గారి సూచనల మేరకు, ఆదేశాల మేరకు ఈరోజు ఇల్లంతకుంట ప్రెస్ క్లబ్ నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ నూతన కమిటీ, కొత్తగా ఎన్నికైన నూతన కమిటీకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా యూనియన్ నిబంధనల ప్రకారం ఐజేయు యూనియన్ ఎదుగుదలకు, పటిష్టతకు, సంక్షేమం కోసం ఈ యూనియన్, ఈ కొత్త కమిటీ పాటుపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మీకు ఒక చిన్న విన్నపం ఏంటంటే, ఇక్కడ మీకు ప్రభుత్వ జాగాలు, ప్రభుత్వ స్థలం బాగా ఉంది కాబట్టి శాశ్వతంగా ఇక్కడ ప్రెస్ క్లబ్ నిర్మాణానికి మీరు ఏర్పాటు చేసుకోవాలని కోరుకుంటున్నాం.
ఇల్లందకుంట మండల అధ్యక్షునిగా ఎన్నుకున్న తోటి జర్నలిస్టులకు, రాష్ట్ర నాయకులు, పెద్దలు, గౌరవనీయులు నగునూరి శేఖర్ సార్కి, జమ్మికుంట మండల ప్రెస్ అధ్యక్షులు నరసింహ సీనన్న గారికి, సీనియర్ జర్నలిస్టులు నసరుద్దీన్ గారికి, అంజీ గారికి, రావుల రాజేశం గారికి ధన్యవాదాలు. నాపై ఎంతో నమ్మకంతో ఎన్నుకున్నందుకు ఎల్లవేళ అందుబాటులో ఉంటూ జర్నలిస్టుల అంటే పెద్దల సహకారంతో, సూచనలతో పనులు చేస్తానని తెలుపుతున్నాను.
కరీంనగర్ జిల్లా కన్వీనర్ నగునూరు శేఖర్ ఆదేశాల మేరకు ఇల్లంతకుంట మండల ఐజేయు ప్రెస్ క్లబ్ అధ్యక్షునిగా కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కార్యవర్గానికి కృతజ్ఞత తెలుపుతూ, అభినందనలు తెలుపుతూ, ఇల్లంతకుంట మండలంలో ఉన్న పేదల పక్షాన విలేకరులు మంచి వార్తలు వెలికితీసి ప్రెస్ క్లబ్కు, ఐజేయు యూనియన్కు మంచి పేరు తేవాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
వీణవంక మండలం మల్లారెడ్డిపల్లి గ్రామానికి చెందిన బండారి వాణి జన్మదినం సందర్భంగా హనుమాన్ స్వాములకి అరటిపండ్లు పంపిణీ చేశారు. వీణవంక మండలం మల్లారెడ్డిపల్లి గ్రామానికి చెందిన బండారి వాణి వైఫ్ ఆఫ్ సందీప్ జన్మదినం సందర్భంగా అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారి ఆధ్వర్యంలో మల్లారెడ్డిపల్లి గ్రామంలోని హనుమాన్ దీక్ష స్వాములకు, గ్రామస్తులకు అరటిపండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అమ్మ ఫౌండేషన్ వ్యవస్థాపకులు, కవి, గాయకులు గోనెల సమ్మన్న ముదిరాజ్, కరీంనగర్ జిల్లా పెరిక సంఘం కార్యదర్శి ముద్దసాని శ్రీనివాస్, వీణవంక మండల సాంస్కృతిక సంస్థల కళాకారుల సమైక్య గౌరవ అధ్యక్షులు కొలిపాక రామస్వామి, బండారి అనిల్, ముక్తవరపు శ్రీధర్, ఆచార్యులు గంధం సుమన్ తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ సీతా జయ సీతా జయ జయ సీతా. సుఖీ భవ సుఖీ భవ.
అల్పార దాత, అల్పార దాత, సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. జై శ్రీరామ్.
ఈరోజు నా భార్య బర్త్డే సందర్భంగా స్వాములకు అరటి పండ్లు పంచడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. జై శ్రీరామ్.
టేకుర్తి మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ మునిగడప సత్యనారాయణచారిని కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి శాలువా పూలమాలలతో సన్మానించారు. గత నెలలో ప్రకటించిన తెలంగాణ ఎస్ఎస్సీ ఫలితాల్లో ఇల్లంతకుంటలోని టేకుర్తి మోడల్ స్కూల్ వరుసగా రెండవసారి 100% ఫలితాలను నమోదు చేయగా, బుధవారం కరీంనగర్లోని కలెక్టరేట్ ఆడిటోరియంలో టేకుర్తి మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ మునిగడప సత్యనారాయణచారికి శాలువా కప్పి మెమంటో ప్రదానం చేసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కష్టపడి చదివి ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు ఆయన అభినందన తెలియజేశారు. ఇంతటి ఫలితాల సాధనకు కృషి చేసిన ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో శంషోద్దీన్, శ్రీధర్, సంధ్య, భాగ్య, అమీన్, రవి, తిరుపతి రెడ్డి, అజీం, తిరుపతి తదితరులు పాల్గొన్నారు. వీణవంక మండలం మల్లారెడ్డిపల్లి గ్రామంలో అమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అంబలి కేంద్రాన్ని ప్రజలు ఆదరిస్తున్నారు. అమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న చలివేంద్రం రాగుల జావా పంపిణీ కార్యక్రమాల్లో భాగంగా 18వ రోజు త్రాగునీటిని, రాగుల జావను ఉచితంగా పంపిణీ చేశారు. కీర్తిశేషులు ముక్తవరం అండాలమ్మ లక్ష్మీకాంతం జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ప్రజల అవసరాలకు అనుగుణంగా అంబలిని అందించడం, దానిని ప్రజలు స్వీకరించడం ఆనందంగా ఉందని కుటుంబ సభ్యులు తెలియజేశారు.
సరే అమ్మా, నేను పోతా. ఓకే.
కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం తాడికల్ వద్ద ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. వరంగల్ కరీంనగర్ రోడ్డు హైవే పనులు నిర్వహిస్తున్న దిలీప్ కన్స్ట్రక్షన్ కు చెందిన మినీ డీజిల్ ట్యాంకర్ అతి వేగంగా వచ్చి వంకాయగూడెం వద్ద ఒక వ్యక్తిని తప్పించబోయి అదే వేగంతో తాడికల్ బస్ స్టేజ్ వద్ద ఉన్న 8 మంది వ్యక్తులపై బోల్తా పడింది. దీంతో తాడికల్ గ్రామానికి చెందిన పుదారి శ్రీనివాస్ అనే వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందగా మరో 7గురికి తీవ్రంగా గాయాలు కాగా వారిని 108 సహాయంతో కరీంనగర్ ఆసుపత్రికి తరలించారు. ట్యాంకర్ క్లీనర్ను హుజురాబాద్ ఆసుపత్రికి తరలించారు. అక్కడి వైద్యుల సలహా మేరకు వారిని వరంగల్ ఎంజీఎంకు తరలించారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
సుమారు 12 ఆ ప్రాంతం లోపల మధ్యాహ్నము ఈ దిలీప్ కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి డీజిల్ ట్యాంకర్ అదుపు తప్పి ఇక్కడ తాడికల్లో ఉన్నటువంటి ఈ బస్ స్టాప్ దగ్గర కూర్చున్నటువంటి వ్యక్తుల మీద దూసుకుపోవడం జరిగింది. దాంతో దూసుకుపోయి అది పడిపోయింది, టిల్ట్ అయిపోయింది. దాంతో దాని కింద పడి పూదర్ శ్రీనివాస్ అనే వ్యక్తి మరణించాడు. ఇంకొక 7 మందికి గాయాలైనాయి. సో వాళ్ళందరినీ కూడా హాస్పిటల్ చేర్పించడం జరిగింది. కన్సర్న్ డ్రైవర్ మీద మరియు తర్వాత వాళ్ళ ఎవరెవరైతే ఉన్నారో దాంట్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరి మీద కూడా కేసు రిజిస్టర్ చేసి సంబంధిత బాధితులతో కేసు తీసుకొని వాళ్ళ మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవడం జరిగింది.
ఏడుగురికి దెబ్బలు తగిలినాయి, ఒకతను వ్యక్తి చనిపోవడం జరిగింది.
జమ్మికుంట కృషి విజ్ఞాన కేంద్రంలో రెండవ రోజు స్వర్ణోత్సవాలు ఘనంగా నిర్వహించారు. జమ్మికుంట కృషి విజ్ఞాన కేంద్రంలో రెండవ రోజు కేవీకే స్వర్ణోత్సవాలు నిర్వహించడం జరిగింది. వాతావరణంలో మార్పుల కారణంగా వ్యవసాయంలో వచ్చే మార్పులు గమనించి మరియు వాటికి అనుగుణంగా చేపట్టవలసిన విధానాల గురించి రైతులకు వివిధ పంటల్లో విధానాలు వివరించారు. అలాగే రాబోయే కాలంలో మనం నేలని రక్షించకపోతే మనం భావితరాలకి అందించడానికి ఏమీ మిగలదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అందుకు గాను ఇప్పటి నుండే ప్రకృతి సేద్యం వైపు అడుగులు వేయాలని, నేలని, నీటిని మరియు ప్రకృతిని కాపాడాలని కృషి విజ్ఞాన కేంద్ర ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ ఎన్ వెంకటేశ్వరరావు తెలియజేశారు. వివిధ విభాగాల శాస్త్రవేత్తలు సేద్య విభాగ, ఉద్యాన, చేపల చెరువుల అభివృద్ధి, చీడపీడల నివారణ మరియు గృహ విజ్ఞాన విషయాలపై చర్చించి రైతుల సందేహాలను తీర్చడం జరిగింది. ఈ కార్యక్రమంలో 60 మంది రైతులు, విద్యార్థులు మరియు కేవీకే శాస్త్రవేత్తలు పాల్గొన్నారు. గ్రామాలలో ప్రజలకు భూ సమస్యలు ఉన్నట్లయితే నేరుగా తహసీల్దార్ కార్యాలయం గురించి సమస్యలు పరిష్కరించుకోవాలని తహసీల్దార్ విజయ తెలిపారు. జమ్మికుంట తహసీల్దార్గా పదవి బాధ్యతలు చేపట్టిన విజయ పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ప్రతి రోజుల పాటు హుజూరాబాద్లోని విధులు నిర్వహించడం జరిగింది. ఎలక్షన్స్ పూర్తి కాగానే జమ్మికుంటకు వచ్చిన తహసీల్దార్ విజయ మాట్లాడుతూ మండలంలోని అన్ని గ్రామాల ప్రజలు సమస్య ఉన్నట్లయితే నేరుగా ఆఫీసుకు రావాలని సూచించారు. మధ్య దళారుల మాటలు నమ్మి మోసపోకూడదని, భూమికి సంబంధించిన సమస్యలు ఉన్నట్లయితే తహసీల్దార్ కార్యాలయానికి వచ్చి నేరుగా ఫిర్యాదులు చేయాలని కోరారు. పార్లమెంట్ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన దేవునూరి శ్రీనివాస్ ప్రచారంలో సహకరించిన ప్రజలకు కృతజ్ఞత తెలిపారు. స్వతంత్ర పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన శ్రీనివాస్ తన ప్రచారంలో నాయకులు సహకరించడం జరిగిందని, వారి సహకారంతో మరింత ఉత్సాహంగా ప్రజల వద్దకు వెళ్లి సమస్యలు తెలుసుకుని మాట్లాడడం జరిగిందని పేర్కొన్నారు. ప్రజలు కూడా స్వతంత్ర పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన తనపై నమ్మకం ఉంచుతూ సహకరిస్తామని తెలిపారని, ప్రజల సహకారంతో తాను పోటీ చేశారని సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలిపారు.
కరీంనగర్ స్వతంత్ర పార్లమెంట్ అభ్యర్థిని. నాకు మద్దతుగా నిలబడిన మీకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. మీ అంకితభావం మరియు నిబద్ధత మన ప్రచారంతో ఎంతో కీలక పాత్ర వహించాయి. ప్రతి మద్దతుదారులు మరియు నాయకులు గొప్పగా సహకరించారు. ఇది మన పురోగతికి ముఖ్యమైన బలం. మీరు చూపిన నమ్మకం మరియు ఉత్సాహానికి నేను మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుచున్నాను.
జమ్మికుంట మండలం జగ్గేపల్లి గ్రామంలో భక్తాంజనేయ స్వామి ద్వితీయ వార్షికోత్సవం కన్నుల పండుగగా జరిగింది. రామనామస్మరణతో జగ్గేపల్లి మారుమోగగా రాములవారి కళ్యాణానికి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. జమ్మికుంట మండల పరిధిలోని జగ్గేపల్లి గ్రామంలో గల శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయంలో ద్వితీయ వార్షికోత్సవ వేడుకలను అంగరంగ వైభవోపేతంగా నిర్వహించారు. వేడుకల్లో భాగంగా మంగళవారం ఉదయం విశ్వక్సేన ఆరాధన, పుణ్యహవచనం, రక్షాబంధనం, నవకలశ స్థాపనం, మహాహోమంతో ప్రారంభమై సాయంత్రం శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవం ఆద్యంతం వైభవంగా కన్నుల పండుగగా జరిగింది. రాములూరి కళ్యాణానికి దాతలు పట్టు వస్త్రాలు, పూలు సమర్పించారు. అనంతరం ఉత్సవ విగ్రహాలను ఊరేగించారు. కళ్యాణ వేడుకతో గ్రామమంతా రామనామ స్మరణతో మారుమోగింది. ప్రతి ఏటా ఆలయ వార్షికోత్సవం రోజు సీతారాముల కళ్యాణం జరపడం ఆనందమని, ఈ వేడుక మనిషిలో ఆధ్యాత్మిక భావాన్ని పెంపొందిస్తూ ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ కొదుమగల్ల శ్రీధర్, ఆచార్యులు ఆలయ chairman Dugginala Ravinder, vice chairman Tirupathirao, కోశాధికారి రాజు, ఆలయ కమిటీ సభ్యులు ప్రభాకర్ రావు, రాజేశ్వరరావు, రవీందర్రావు, సంపత్రావు, మహేందర్, వెంగళరావు, రంజిత్ కుమార్, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
పదాంబోధరస్పర్శ పవిత్ర రామాయ పన్నివారిణే రామాయ పన్నివారిణే.
ఓం ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీం రామ రామాయ స్వాహ. శ్రీం సీత.
తయే నమో మార్తాండవంశ్యాయ రామాయ పన్నివారిణే. వయస్సు వర్ణాపదేంద్రం ప్రయమేధ.
వెనుకటి రోజుల్ని గుర్తు తెచ్చుకుంటూ పల్లెవాసులు కంప్యూటర్ వ్యవసాయ కాలంలో కూడా వెనుకటి రోజుల్ని గుర్తు చేసుకుంటూ పల్లెవాసులు వ్యవసాయం చేస్తున్నారు. తాత ముత్తాతల కాలంలో 20-30 సంవత్సరాల క్రితం వ్యవసాయదారుడు తను పండించిన పంటను కొడవళ్లతో కోసిన తర్వాత పొలంలోనే వరికట్టలు కట్టి గూడుగా పేర్చేవారు. జోడెద్దులతో గూడుగా పేర్చిన వరికుప్పను జోడెద్దులతో బంతి కడుతూ ఉంటారు. ఇది జమ్మికుంట మండలం పాపయ్యపల్లి గ్రామంలో గుండెకారి రాజేశ్వరరావు, వజ్జపల్లి రామన్న చేస్తున్న ఎన్నికటి వ్యవసాయం చేస్తూ అందరినీ అబ్బురపరుస్తున్నారు. టెక్నాలజీ పెరిగిపోతున్న నేటి రంగంలో పాతకాలపు రోజులను గుర్తు చేసుకుంటూ ఆ వ్యవసాయం చేయడం వల్ల తొందరగా అనుకున్న పనిని చేయగలుగుతామని వ్యవసాయదారులు చెబుతున్నారు. ఏది ఏమైనా మునుపటి కాలంలో ఉన్న వ్యవసాయమే బాగా కలిసి వచ్చేదని, ప్రస్తుత భూమిలో క్రిమి కీటకాలు ఎక్కువ కావడం వల్ల పంటలు సరిగా పండడం లేదని, పాతకాలంలో సేంద్రియ వ్యవసాయం అధిక దిగుబడులు సాధించే వాళ్ళమని రైతులు తెలిపారు.
ఎక్కడ నడిచేది కంద దీంతో వెనకటి కూడా ఇట్లా నీ ట్రాక్టర్ దొరికినప్పుడు కూడా నేను ఎడ్లతో తిప్పుకున్నాను.
ఇప్పుడు వరి కోత.
వచ్చిన కాంచి కూడా ఎప్పుడైనా కొద్ది గొప్ప ఇట్లా తెచ్చి వేసుకొని కొట్టుకుంటాను నేను. ఇక వానికి ఇచ్చే బదులు మనకే 10 5 అంతమంది వెళ్తాయి. మరి దేశం మీద లేదు. మరి 10 రోజులు కుప్ప ఉంచానే ఎత్తాను దానికి, వారి రెక్కలు నొత్తాయని. ఎందుకు వచ్చిందంటే ఇప్పుడు చేసుకోకుంటే ఎవరు చేస్తారు? మనది మనం చేసుకోవాలి కదా. ఓ ట్రాక్టర్కు ఓ మనిషికి ఆలోచన పడి తెచ్చుకుంటే మనది ఎవరం ఖరాబు కదా. మనది మనం సరి చేసుకున్నాక దేవుడే దిక్కు. ఇప్పుడు ట్రాక్టర్ అది తిరిగది వాడు ఎందుకు కొడతాడు? అయ్యో మరి మనది మనం కష్టపడితే ఏమవుతుంది? ఇక్కడ పద్ధతి చేసుకున్నట్టు ఇప్పుడు మేము ఎప్పుడైనా ఇట్లా వేసి మా గంత అలగా ఉండం కూడా నా చేతను కొట్టేది, పందైనా కొట్టేది. నువ్వు ఏమన్నా మంచిది.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. వెనుకటి రోజుల్ని గుర్తు తెచ్చుకుంటూ జోడెద్దులతో వ్యవసాయం చేస్తున్న జమ్మికుంట మండలం పాపయ్యపల్లి రైతన్నలు.
జమ్మికుంట మండలం జగ్గేపల్లి గ్రామంలో ఘనంగా భక్తాంజనేయ స్వామి ద్వితీయ వార్షికోత్సవం. ఇల్లంతకుంట ప్రెస్ క్లబ్ అధ్యక్షునిగా జెక్కే బాలరాజు. కరీంనగర్ వరంగల్ ప్రధాన రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం. ఒకరి మృతి, పలువురికి తీవ్ర గాయాలు. వీణవంక మండలం మల్లారెడ్డిపల్లిలో హనుమాన్ స్వాములకు అరటిపండ్ల పంపిణీ. టేకుర్తి మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్ను ఘనంగా సన్మానించిన జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.